అమర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే వినాయక చవితికి బట్టలు కొనడానికి చిత్ర వాళ్ళ షాపింగ్ మాల్కి వస్తారనమాట. పిల్లలందరూ అయితే వాళ్ళ వాళ్ళ బట్టల్ని సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారనమాట. అయ్యో పిల్లలు, మీరు సెలెక్ట్ చేసుకున్న బట్టలు ఏం బాగాలేవు, అక్కడ పెట్టేసేయండి అనేసి ఆరు ఆత్మ అంటూ ఉంటుందన్నమాట. ఇందులో బాగి అయితే పిల్లల కోసం కొన్ని బట్టలు సెలెక్ట్ చేసేసి పిల్లలకి చూపిస్తూ ఉంటుందన్నమాట. పిల్లలు మీకోసం ఇవి సెలెక్ట్ చేశాను, ఎలా ఉన్నాయి చెప్పండి అనేసి మిస్ అమ్మ అనిద్దనమాట. చాలా బాగున్నాయి మిస్ అమ్మ, నువ్వు సెలెక్ట్ చేసిన బట్టలు, మా అమ్మ కూడా నీలాగే సెలెక్ట్ చేస్తుంది బట్టలు తెలుసా అనేసి పిల్లలు అంటారనమాట. అవును మిస్ అమ్మ, నువ్వు చాలా బాగా సెలెక్ట్ చేసావు బట్టలు, నాలాగే అచ్చం అనేసి ఆరు ఆత్మ కూడా అంటదనమాట. అయ్యో అక్క గురించి ఇంత బాగా చెప్తున్నారు, నేను అక్క ఫోటోని చూడలేకపోతున్నాను అనేసి మిస్ అమ్మ మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా చంబా అయితే ఆరు ఆత్మని చూసేస్తానమాట. ఇంకా కళ్ళు మూసేసుకొని మంత్రాలు చదువుతూ ఉంటుందన్నమాట. అయ్యో చంబా ఇక్కడికి వచ్చేసిందే, నేను చంబా నుండి తప్పించుకోవాలనేసి ఆరు అయితే అక్కడే పక్కనే దాక్కునేస్తనమాట. ఇంకా మన చంబా అయితే మంత్రాలు వదిలి కళ్ళు తెరుస్తనమాట. అరే ఈ ఆత్మ ఏది అనేసి చంబ షాక్ అయిద్ది. అబ్బా మళ్ళీ ఈ ఆత్మ తప్పించుకుంది అనేసి చంబ అనుకుంటూ ఉంటుందన్నమాట. బాగి అయితే ఇంక అక్కడ చంబా నిలబడుకొని ఉంటే చూస్తూ ఉంటుందన్నమాట. మిస్సమ్మ ఇక్కడేం చేస్తున్నావు అనేసి పిల్లలు అంటారు. ఆవిడ్ని చూస్తే ఎక్కడో చూసినట్టుంది పిల్లలు అనేసి బాగి అంటూ ఉంటుందన్నమాట. సరే రా మిస్సమ్మ, నీ కోసం శారీస్ సెలెక్ట్ చేద్దామనేసి పిల్లలైతే శారీస్ దగ్గరికి వెళ్ళి మిస్సమ్మకైతే 3 శారీస్ సెలెక్ట్ చేసి చూపిస్తారు. మిస్సమ్మ ఇవి బాగున్నాయి వీటిలో తీసుకొనేసి పిల్లలు అంటారనమాట. ఇంకా అమర్ అయితే ఇంకా ఇంకో పక్క అయితే బాగీకైతే శారీ సెలెక్ట్ చేస్తూ ఉంటాడనమాట. అంజు అయితే అమర్ దగ్గరకు వస్తుంది. ఏంటి డాడీ ఎవరి కోసం ఈ శారీ అనేసి అంజు అడిగిద్ది అనమాట. అదే అంజు, ఇంకా మిస్సమ్మ కోసం శారీ సెలెక్ట్ చేస్తున్నాను అనేసి ఇంకా అమర్ అంటాడనమాట. అంతే ఇంకా అంజు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి మిస్సమ్మ డాడు అక్కడ నీ కోసం శారీ సెలెక్ట్ చేస్తున్నారంటారా చూద్దు అనేసి అంజు చెప్పిద్దనమాట. అవునా అంజు అనేసి ఇంకా మిస్సమ్మ అయితే ఒక్కసారిగా అయితే ఊహల్లో అయితే డ్రీమ్స్ వేసేసుకుంటుందనమాట. దగ్గరుండి అమర్ సెలెక్ట్ చేసిన చీర మన బాగి కట్టుకొని వస్తే అమర్ దగ్గరుండి జ్యువెలరీ సెలెక్ట్ చేసి బాగీ మెడలో వేస్తున్నట్టు, అలాగే అమర్ అయితే హక్ చేసుకొని ప్రేమ కురిపిస్తున్నట్టు బాగి ఊహల్లో తేలిపోతూ ఉంటుందన్నమాట. అరే అరే మిస్సమ్మ అప్పుడే ఊహల్లోకి వెళ్ళిపోయావు కదా అనేసి పిల్లలందరూ అయితే మిస్సమ్మను ఆట పట్టిస్తూ ఉంటారనమాట. బాగుంటుంది ఆ సీన్ అయితే. ఇంకా ఇంకో పక్క అయితే అమర్ అయితే శారీ అయితే సెలెక్ట్ చేసేస్తాడనమాట. ఇంకో పక్క సరస్వతి వార్డెన్ మేడం అయితే ఒంటరిగా అమర్ని అక్కడ ఉండడం చూసేసి ఇంకా అమర్ దగ్గరికి వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడే మనోహరి ఉండడం చూసి వామ్మో మనోహరి ఇక్కడే ఉంది అని చెప్పేసి ఇంకొక పేపర్లో అయితే ఇంకా రాసేసి అక్కడున్న స్టాఫ్కి చెప్పి అమర్కి ఇవ్వమంటదనమాట. ఆ స్టాఫ్ అయితే ఆ లెటర్ని అమర్కి ఇవ్వబోతూ ఉంటే మధ్యలో మనోహరి వచ్చేసి ఆ లెటర్ చదివేస్తనమాట. ఇంకా అయ్యయ్యో సరస్వతి మేడం ఇక్కడికి వచ్చేసింది, అమర్తో ఏదో మాట్లాడాలంట, సెల్లార్లో వెయిట్ చేస్తుందని లెటర్ రాసింది చిత్ర అనేసి మనోహరి అంటదనమాట. ఇప్పుడు ఎలా మనోహరి అనేసి చిత్ర అంటుందనమాట. ఎలాగైనా సరస్వతి వార్డెన్ మేడం సెల్లార్లో ఉంది కదా వెళ్ళి చంపేస్తాననేసి మనోహరి అంటదనమాట.
ఏం ప్రాబ్లం రాదు కదా మనోహరి అనేసి చిత్ర అనిద్ది. ఏం కాదులే అనేసి ఇంకా మనోహరి సెల్లార్ దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. అక్కడ సరస్వతి వార్డెన్ మేడం ఒక్కతే నిలబడుంటే ఇక్కడున్నావా, ఈరోజు నా చేతిలో చచ్చావే అనేసి ఇంకా మనోహరి సరస్వతి వార్డెన్ మేడంని పట్టుకొని గోడకేసి గుద్దుతూ ఉంటుందన్నమాట. వార్డెన్ మేడం అక్కడ స్పృహ తప్పి పడిపోయిద్ది అనమాట. అమర్ కూడా కరెక్ట్గా సెల్లార్లోకి వచ్చేస్తాడనమాట. ఇంకా సరస్వతి వార్డెన్ మేడంని పక్కన పెట్టేస్తానమాట మనోహరి అమర్ చూడకుండా. ఏంటి అమర్ నువ్వు ఇక్కడున్నావు అనేసి మనోహరి అంటదనమాట. ఏం లేదు, క్రెడిట్ కార్డు కారులో ఉంది తీసుకెళ్దామని వచ్చాను అనేసి అమర్ చెప్తాడనమాట. నువ్వేంటి మనోహరి ఇక్కడున్నావు అనేసి అమర్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు అమర్, నేనైతే వాష్రూమ్ను వెతుక్కుంటూ సెల్లార్ దాకా వచ్చాను, సరే నువ్వు వెళ్ళే నేను వస్తానులే అనేసి మనోహరి అంటదనమాట. ఇంకా అమర్ అయితే క్రెడిట్ కార్డ్ తీసుకొని ఇంకా షాపింగ్ మాల్లోకి అయితే వచ్చేస్తాడనమాట. ఇంకా మనోహరి అయితే తీరా అమర్ వెళ్ళిపోగానే చూస్తే అక్కడ సరస్వతి వార్డెన్ మేడం ఉండదనమాట. వార్డెన్ మేడం తప్పించుకొని వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మన చంబ ఆరుని బంధిస్తుందో లేదో చూడాలన్నమాట. Thank you.